Telugu రాష్ట్రాల్లో మళ్ళీ భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో 3 రోజులు కూడా ఈ వర్షాలు ఇలాగే కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఐఎండీ కూడా దీనికి సంబంధించి ఒక హెచ్చరిక లాంటిది జారీ చేసింది. ప్రధానంగా నైరుతి ఋతుపవనాల్లో రివర్స్ మొదలైంది. అంటే ఈశాన్య ఋతుపవనాల రాక మళ్ళీ మొదలవుతుంది. మెయిన్గా రాజస్థాన్ నుంచి రివర్స్లో గాలులు మళ్ళీ ఈ తెలుగు రాష్ట్రాల వైపు కూడా వస్తున్నాయి. దీనికి తోడుగా ఈ అండమాన్ సముద్రం పైన ఒక ఎయిర్ సర్క్యులేషన్ లాంటిది ఏర్పడిందని ఐఎండి చెప్పింది. దీని కారణంగా పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో సెప్టెంబర్ 23 నాటికి ఒక అల్పపీడనం ఏర్పడుతుందని, అది క్రమంగా ఈ ఒడిశా మన వైజాగ్ వైపుగా కదులుతుందని ఐఎండి అంచనా వేసింది. దీని ప్రభావం ఈ వాతావరణ పరిస్థితుల వల్ల ఒక 3 రోజుల పాటు భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి శాటిలైట్ లైవ్ అంచనాలు ఈ రోజు మనం గమనిస్తే రాత్రి 8 గంటల వరకు కూడా, ఈరోజు మార్నింగ్ నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, హైదరాబాద్, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్రలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవడానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే హైదరాబాద్లో ఇట్లా వర్షం కురిసినప్పుడు ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ అవుతాయి కాబట్టి ఈరోజు వాహనదారులు కొంచెం ఈ ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుని వెళ్ళడం మేలుగా ఉంటుంది. ఇక మనకి గాలి వేగం కూడా తెలుగు రాష్ట్రాల్లో పెరుగుతోంది. తెలంగాణలో ఇవాళ మ్యాక్సిమం గంటకి 15 కిలోమీటర్లుగా గాలి వేగం ఉంటుంది. ఏపీలో గంటకి 21 కిలోమీటర్లుగా ఉంటుంది. ఇట్లా సౌత్ ఇండియా మొత్తం కూడా గాలి వేగం బాగా పెరిగి ఈ గాలి మొత్తం హాంకాంగ్, తైవాన్ వైపుగా వెళ్తోంది. ఇక్కడ తూర్పు ఆసియాలో ప్రధానంగా ఒక 4-5 అల్పపీడనాలు ఉన్నాయి. అట్లాగే జపాన్కి తూర్పు వైపున ఒక భారీ తుఫాన్ లాంటిది ఏర్పడింది. ఇవన్నీ కలిసి గాలిని అటువైపుగా లాగుతున్నాయి. అందువల్ల మన తెలుగు రాష్ట్రాల్లో కూడా గాలి వేగం పెరిగింది. ఇక ఇవాళ మన తెలంగాణలో ఉష్ణోగ్రత చూస్తే మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో 33 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అంటే ఉష్ణోగ్రతలు కొంత తగ్గాయి అని అనుకోవచ్చు. ఇక తేమ మళ్ళీ పెరిగింది. తెలంగాణలో యావరేజ్గా తేమ 74% ఉంటే ఉత్తర తెలంగాణలో మాత్రం 80% పైగా ఉంది. అందువల్ల ఈరోజు ఉత్తర తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవడానికి అవకాశం కల్పిస్తోంది ఈ తేమ. అట్లాగే ఏపీలో చూస్తే యావరేజ్గా తేమ 69% ఉంది. కానీ కోస్తాంధ్రలో 71%, ఉత్తరాంధ్రలో 79% ఉంది. ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కువ తేమ ఉంది కాబట్టి మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవడానికి అవకాశం ఉంది. అయితే రాయలసీమలో మాత్రం ఇవాళ వర్షం కురిసే ఛాన్స్ లేకపోయినా రోజంతా మేఘాలు ఉంటాయి. ఓవరాల్గా ఇట్లా ఈరోజు వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ వర్షాల్లో ఈ ఉరుము మెరుపులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవి సడన్గా వచ్చిన మేఘాలు చాలా ఉధృతంగా ఉన్నాయి, చాలా దట్టంగా ఉన్నాయి. కాబట్టి ఈ వాన పడినప్పుడు మాత్రం మనం వర్షంలో వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇది లేటెస్ట్ అప్డేట్.